Pawan Kalyan గారి పుట్టినరోజు అంటే ఫ్యాన్స్కి అది ఒక పండగ రోజు. పవన్ కళ్యాణ్ గారు 1971లో బాపట్లలో జన్మించారు. వెంకటేశ్వరరావు గారు, అంజనాదేవి ఇద్దరు దంపతులకు పవన్ కళ్యాణ్ గారు జన్మించారు. పవన్ కళ్యాణ్ గారికి ఇద్దరు అక్కలు. ఒక అక్క దుర్గా అయితే రెండో అక్క మాధవి గారు. పవన్ కళ్యాణ్ గారు రాజకీయంలోకి వచ్చిన కాడ నుంచి ఇంతకుముందు అతను పుట్టినరోజు కేడర్ ఒక లోగోను రిలీజ్ చేశారు. ఆ లోగో క్యాప్షన్ ఏంటంటే, నేడు లక్ష్యంతో నాడు బాధ్యతతో అని. కానీ ఇప్పుడు కేడరు మరొక లోగోను రిలీజ్ చేసింది, 2 అనే పేరు మీద. 2 అంటే సెప్టెంబర్ 2వ తారీఖున అతను పుట్టినరోజు కాబట్టి 2 అనే ఒక పేరు వచ్చేటట్టుగా ఒక లోగోని రిలీజ్ చేసింది. ఆ లోగోలో అతను ఏమైతే 5 శాఖలు తీసుకున్నారో ఆ 5 శాఖలకు సంబంధించిన లోగో అనేది మనకు దానిలో కానొస్తూ ఉంటుంది అనమాట. ఫస్ట్ మొట్టమొదటిగా అటవీ శాఖ. అటవీ శాఖ లోగోలో ఏం కానొస్తుందంటే ఒక ఏనుగు బొమ్మ కానొస్తూ ఉంటుంది. అంటే అటవీ శాఖకి సంబంధించిన విధంగా ఆ లోగోలో కానొస్తూ ఉంటుంది. అదేవిధంగా రెండెద్దుల బండి. రెండెద్దుల బండి అంటే అతను తీసుకున్న మరో శాఖ గ్రామీణ శాఖ. గ్రామంలో ఉండే రెండెద్దులు, తర్వాత ఎడ్ల బండి, అంటే ఈ విధంగా వచ్చేటట్టుగా చాలా జాగ్రత్తగా అతను తీసుకునే శాఖను ఏ విధంగా అయితే నిర్వర్తిస్తున్నాడో అదే విధంగా వచ్చేటట్టుగా ఆ లోగోలో కనిపించేటట్టుగా ఆ లోగోలో రెండెద్దుల బండి ఈ యొక్క సింబల్ వచ్చేటట్టుగా పెట్టారనమాట. మూడో శాఖ ఏంటంటే వాటర్, అంటే ఒక గోదావరి కావచ్చు, లేకపోతే ఒక చెరువు కావచ్చు, నీటిపారుదల శాఖ అనమాట. ఇట్లా అతను ఏమైతే 5 శాఖలు తీసుకొని నిర్వర్తిస్తున్నాడో బాధ్యతగా ఆ శాఖలు మొత్తం కూడా ఆ లోగోలో వచ్చేటట్టుగా చాలా చక్కగా ఆ లోగోను తయారు చేశారు. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే డిప్యూటీ సీఎం అయ్యి అదేవిధంగా ఈ 5 శాఖలు ఒక బాధ్యతగా నిర్వర్తించాడో అప్పటి నుంచి పాపం ఆయన ఈ 5 శాఖలకు కూడా తన వంతుగా 5 శాఖలకు న్యాయం చేస్తున్నాయని చెప్పాలి. ఆయన ఏ రోజు కూడా 5 శాఖల్ని ఒక బాధ్యతగా తీసుకొని చెయ్యాలంటే అది మామూలు విషయం కాదు. 1-2 శాఖలు తీసుకుంటేనే చాలా అసలు ప్రెజర్ పడింది. కానీ 5 శాఖలు కూడా వాటికి న్యాయం చేస్తూ ఏ శాఖకు ఏ విధంగా మనం న్యాయం చేయాలనే ఒక దృఢ సంకల్పంతో పవన్ కళ్యాణ్ గారు ముందుకెళ్తున్నారు. పాప ఆయన ఎక్కడెక్కడ మీటింగ్లు పెడుతుండో, ఎక్కడెక్కడ పబ్లిక్ దగ్గరికి వెళ్తుండో, ఎక్కడెక్కడ ప్రజల దగ్గరికి వెళ్తుండో, అసలు ఎప్పుడు కూడా ఖాళీ అన్నట్టు కనిపించట్లే. మీడియాకు కూడా ఒక్కోసారి దొరకట్లే. ఎక్కడ ఏదైనా ఇబ్బందులు, ఎక్కడ ఏదైనా చెయ్యాలి, ఎక్కడ ఏదైనా ఆయన అనుకున్నది చేయాలి అనుకున్నప్పుడు వెంటనే ఆడికి వెళ్ళిపోతాడు. సడన్గా ఆడికి వెళ్ళిపోయి అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ అనేది సాల్వ్ చేయడానికి క్షణక్షణం అసలు ఖాళీ లేకుండా అతని బాధ్యతకు ఒక బాధ్యత మంత్రిగా ఆయన నిర్వర్తించేది నిర్వర్తిస్తూనే ఉన్నాడు. సరే, ఈ పుట్టినరోజు సెప్టెంబర్ 2వ తారీఖున ఫ్యాన్స్ గురించి, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ గురించి చెప్పాలి అంటే సెప్టెంబర్ 2వ తారీఖు అంటే ఫ్యాన్స్కి ఒక పండగ రోజే. అయితే ఇన్నాళ్ళు చేసింది ఒక ఎత్తు అయితే ఇప్పుడు చేసే అతని పుట్టినరోజు అనేది మరో ఎత్తు అనే చెప్పాలి. ఎందుకంటున్నానంటే ఈ పుట్టినరోజుకి స్పెషల్గా అతని పుట్టినరోజు అతని ఫ్యాన్సే కానీ, జన సైనికులే కానీ, వీర మహిళలే కానీ, కార్యకర్తలే కానీ, నాయకులే కానీ ఎవరైనా సరే అతని ఆదరించే వాళ్ళు, అతని పార్టీలో ఉన్నవాళ్ళు చేసే కార్యక్రమం ఏంటంటే ముఖ్యంగా ఫ్యాన్స్ ఎంతమంది అయితే ఫ్యాన్స్ ఉంటారో అంతమంది కూడా భోజన కార్యక్రమాలు పెడదామని చెప్పి చూస్తున్నారు. రెండు రాష్ట్రాలలో కూడా భోజన కార్యక్రమాలే ఒక ఎత్తు అయితే మొక్కలు నాటే కార్యక్రమం అనేది, ముఖ్యంగా మొక్కలు నాటే కార్యక్రమం అనేది చేయాలని చూస్తున్నారు. ఈ లెక్కన మొక్కలు నాటడం అంటే రెండు రాష్ట్రాల మీద మొక్కలు నాటే కార్యక్రమం అంటే అది ఎంత మంచి కార్యక్రమం అంటే పవన్ కళ్యాణ్ గారికి మొక్కలంటే చాలా ఇష్టం. ఎందుకంటే మనకి అది మంచి ఆక్సిజన్ అందిస్తుంది. అదే కార్యక్రమాన్ని ఇప్పుడు తన కార్యకర్తలు, అభిమానులు, కేడరు, నాయకులు సెప్టెంబర్ 2వ తారీఖున చేయబోతున్నారు. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం. అదే కాకుండా ఇబ్బందులు ఎవరన్నా ఉన్నట్లయితే ఫ్యాన్స్ వాళ్ళకి ఆర్థిక సాయం అందించడం. అన్నదాన కార్యక్రమం అంటే ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు డొక్కా సీతమ్మ కార్యక్రమం అనేది అది అమలుపరిచారు. కానీ అది కాకుండానే అన్నదాన కార్యక్రమాలు అంటే అది చేసేది ఏంటంటే కొంతవరకు పార్టీ తరపున, కొంతవరకు అక్కడక్కడ అతని ఫ్యాన్స్ చేస్తున్నారు, అలాగే పిఠాపురంలో కూడా. సో అదే కాకుండా ఇప్పుడు స్పెషల్గా అభిమానులు అన్నదాన కార్యక్రమాలు, అన్నదానం కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు అంటే ఫ్యాన్స్కి ఒక పెద్ద పండగ రోజు కాబట్టి ఇంత చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ముందాలకి సాగాలి అని అనుకునే విధంగా ముందాలకి వెళ్ళాలని చెప్పి అనుకోవటం కూడా అతని ఫ్యాన్స్ వెళ్ళాలి, మంచి కార్యక్రమాలు చేయాలి. ఎందుకంటే సెప్టెంబర్ 2వ తారీఖు అంటే పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు కాబట్టి ఇసంటి మంచి కార్యక్రమాలు జనాలకు నచ్చేది, జనాలకు ఉపయోగపడేది, పేదలకి ఏమన్నా ఇబ్బందులు కలిగిన వాళ్ళకి వాళ్ళని చూసుకోవటం, మొక్కలు నాటడం, ఇసంటి మంచి మంచి కార్యక్రమాలు అనేది చేయటం అనేది చాలా మంచి శుభ పరిణామం అనేది చెప్పాలి. పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్, అతని కేడరు, అతని నాయకులు అతను తీసుకున్న 5 శాఖలు ఆ లోగోలో పొందుపరిచారంటే జనాలకి అంటే ప్రజలకు చాలా దగ్గరగా వెళ్ళే అవకాశాలు అనేది ఎక్కువ ఉంటాయి. ఇట్లాగా ఎన్నో రకాల మంచి కార్యక్రమాలు చేస్తూ ప్రజల్లో మమేకం అవుతూ దిగ్విజయంగా పవన్ కళ్యాణ్ గారు అతని రాజకీయ జీవితం అనేది ముందాలుగా సాగాలి. అతను 10 మందికి ఉపయోగపడి ఇంకా ఎన్నో విజయాలు, ఘన విజయాలు సాధించి ముందాలుగా సాగాలని కోరుకుంటూ అతని పుట్టినరోజు సందర్భంగా happy birthday to you Pawan Kalyan గారు. ఇసంటి పుట్టినరోజులు ఎన్నో మరెన్నెన్నో చేసుకుంటూ ఆ దేవుడు మిమ్మల్ని, మీరు నమ్ముకున్న దేవుడు మిమ్మల్ని చల్లంగా చూసి నిండా నూరేళ్ళు ఆయుస్సును ప్రసాదించి 10 మందికి మీరు ఉపయోగపడాలని కోరుకుంటూ మా ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క ఎంతమంది అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారో మీరు మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్లు లెక్క. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియో కోసం ఎదురు చూడండి. నమస్తే.